ప్రియదేవుని బిడ్డలారా, ప్రభువైన క్రీస్తు నామములో మీకెల్లరకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. వనస్థలిపురం ప్యారిష్ లూథరన్ సంఘ పక్షంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు మతోద్ధారణ శుభములు తెలియజేస్తూ మతోద్ధారణ గీతమును ఆలపించి దేవుని మహింపరచడం కొరకు ఈ గీతాన్ని రచించిన వారు మన A L C music director Reverend Doctor William Carey గారు. ఈ గీతాన్ని పాడి మనందరము దేవుని మహింపరుస్తూ మహనీయుడైన డాక్టర్ మార్టిన్ లూథర్ గారిని జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరము. మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరి గనరే క్రైస్తవులారా. మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరి గనరే క్రైస్తవులారా. మాధుర్యము యేసుని దేహము, మాధుర్యము యేసుని దేహము దూషణ పాలై పోరాదే. మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరి గనరే క్రైస్తవులారా. వాక్యాధికారమే వైరిని గెలుచును, ఇదిగో నిలచు నానని తెలిపెను. వాక్యాధికారమే వైరిని గెలుచును, ఇదిగో నిలచు నానని తెలిపెను. వాటికన్ పోపుల పన్నాగములను, వాటికన్ పోపుల పన్నాగములను వీరోచితముగా ఎదిరించి గెలిచిన మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరిగనరే క్రైస్తవులారా. కృపయే పాపికి ఆధారంబని కృప నిర్హేతుక వరమని నమ్మెను. కృపయే పాపికి ఆధారమని కృప నిర్హేతుక వరమని నమ్మెను. కృపా సమృద్ధుడు పరిహరించునని, కృపా సమృద్ధుడు పరిహరించునని పోపుల వలన కాదని నమ్మిన మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరిగనరే క్రైస్తవులారా. విశ్వాసం తన విజయపు దుర్గం, విజయుడు యేసే తన నేస్తం. విశ్వాసం తన విజయపు దుర్గం, విజయుడు యేసే తన నేస్తం. విశ్వాసముతో విమత సంహారం, విశ్వాసముతో విమత సంహారం గావించెను మన మార్టిన్ లూథరు, మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరిగనరే క్రైస్తవులారా. జీవించియున్న ఓ క్రైస్తవుడా, జీవరహితమై పోరాదే.
జీవించియున్న ఓ క్రైస్తవుడా, జీవరహితమై పోరాదే. జీవ ప్రవాహపు కేంద్రము నీవై, జీవ ప్రవాహపు కేంద్రము నీవై, నిర్జీవ స్థలముల స్పృశించు. మార్టిన్ లూథరు మన ముందుంచిన మాదిరిగనరే క్రైస్తవులారా. మాధుర్యము యేసుని దేహము, మాధుర్యము యేసుని దేహము, దూషణ పాలై పోరాదే. మార్టిన్ లూథరు మనముందుంచిన మాదిరిగనరే క్రైస్తవులారా.